హలో ఫ్రెండ్స్, నేను Vijaya. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చీరతో లంగా ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాము. లంగా ఓనీలు ఉంటాయి కదా, దానికి ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో పర్చేజ్ చేశానండి. చీర లుక్ ఏ విధంగా ఉంది ఇప్పుడైతే చూద్దాము. చీరను మొత్తం ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇది పళ్ళు భాగం అండి, కొంగు ఉంటుంది కదా, ఆ కొంగు. ఆ తర్వాత చీర మొత్తం ఇదే విధంగా డిజైన్ వచ్చింది. కానీ మనము కట్టు చెరుగు అంటాం కదా, ఇలా చీరను చుట్టుకుంటాము. రైట్ మన కుడి కాలు వరకు ఇలా ప్లెయిన్గా వచ్చేసింది. ఇలా ప్లెయిన్గా రావడం వల్ల మనకు చీర కట్టుకుంటే బాగుండదు. ఇంకా రిటర్న్ ఇవ్వడం ఎందుకులే, పాపకి లంగా జాకెట్ కుడదామనేసి నేను కుడుతున్నానండి. బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్గా వచ్చింది. ఆ తర్వాత దాదాపుగా 1.5 మీటర్ల వరకు కూడా ప్లెయిన్గా వచ్చింది. ఇది పైన మన ఓనీలాగా బాగుంటుందని నేను ఇంతవరకు కట్ చేస్తున్నాను. తర్వాత దీనికి మధ్యలో సెంటర్లో ఇది వచ్చిందండి, బార్డర్ వచ్చింది. మనము బ్లౌజ్ కుట్టుకుంటే బ్లౌజ్కు చేతికి బార్డర్ ఇస్తారు కదా, అందుకని ఈ బార్డర్ని ఇలా ఫోల్డ్ చేసి షోల్డర్ మీదకి పెట్టుకుంటే అటు ఇటు ప్లెయిన్ క్లాత్ అనేది ఎటు తిరిగి ఈ దీనిని ఓనీలాగా యూజ్ చేయాలనుకుంటున్నాను. ఆ తర్వాత కొంగు ఉంటుంది కదా, ఆ కొంగుని పై జాకెట్కి యూజ్ చేయాలనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు పై జాకెట్కి ఎంత క్లాత్ కావాలో మెజర్ చేసుకొని ముందు బార్డర్ వదిలిపెడుతున్నాను. చేతికి బుట్ట చేతులు వేయాలి. తర్వాత బ్లౌజ్ యొక్క లెంత్ ఒక 23 తీసుకొని బుట్ట చేతులకి ఒక 9 ఇంచుల వరకు తీసుకొని ఈ విధంగా కావలసినంత కట్ చేశాను. ఇప్పుడు ప్లెయిన్ క్లాత్ ఈ యొక్క క్లాత్ మొత్తం కట్ చేయంగా ఇంకా చీర ఎంత మిగిలిందో ఒకసారి నేను మెజర్ చేస్తే నాకు కరెక్ట్గా 3 మీటర్ల కంటే ఒక పావు మీటర్ ఎక్కువగా ఈ యొక్క బార్డర్ ఉండే చీర అయితే మిగిలింది. 3.25 మీటర్లకు, 3 మీటర్లకు కూడా బాగానే ఉంటుంది. మా పాప 12 ఇయర్స్ అండి, పాపకైతే బాగానే సరిపోతుంది. ఇంకొంచెం హెవీగా ఉండే పిల్లలకు కనుక అయితే 3.5 వరకు అయితే బాగుంటుంది. ఇప్పుడు 4 మడతలు వేసుకున్నాను. కింది సైడు ప్లెయిన్గా ఉంది, అంటే మనం ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదు. అది వదిలి అక్కడి నుంచి మనకు ఫుల్ లెంత్ ఎంత కావాలో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఈ చీర పొడవు అలాగే ఉంచుకొని సెంటర్లో ఒక బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఎందుకులే అనేసి మన ఎంత మెజర్ ఉంటే అంత అనేది నేను కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకొని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని మెజర్ చేసుకొని క్రాస్ పోకుండా చూసుకొని అంతవరకు కట్ చేసుకోవాలి. ఇది మనకు ఎక్స్ట్రాగా పై సైడు బెల్ట్ నేను పాత మోడలు నాడలతో ఎలా కట్టుకోవాలో చూపిస్తున్నాను కాబట్టి దానికోసమే పై సైడ్ కూడా క్లాత్ని కట్ చేస్తాను. లేదు పెరిగే పిల్లలు కనుక ఇంకా మేము దీన్ని యూజ్ చేయాలి అనుకుంటే ఇక్కడ సైడ్ బెల్ట్ వేసుకోవడానికి ఈ పైన క్లాత్ మొత్తాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు పైన నేను కట్ చేసిన క్లాత్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు 3.25 మీటర్ల లంగా యొక్క క్లాత్ ఉంది కదా, 2.5 వెడల్పులో ఇలాంటి ఒక పీస్ తీసుకుంటున్నాను. మొత్తం దీని యొక్క లెంత్ వచ్చేసి లంగాకు మనం ఎంతైతే లెంత్ తీసుకున్నామో 3.25 మీటర్లు, 3.25 మీటర్లతో దీన్ని కట్ చేస్తున్నాను. 2.5 వెడల్పు, 3.25 మీటర్ల పొడవుతో. ఇది మనకు నడుముకు చుట్టూరా తిరిగేసి వచ్చి ఆ తర్వాత కట్టుకోవడానికి సరిపోతుంది. తర్వాత నేను లైనింగ్ కూడా తీసుకున్నాను. లైనింగ్ సేమ్ ఈ యొక్క మనం తీసుకున్నది ఎంత లెంత్ ఉంటే అంతకంటే ఒక 1 ఇంచ్ తక్కువగా తీసుకోవాలి. నేను తీసుకున్న లైనింగ్ కరెక్ట్గా ఉంది. అయితే కరెక్ట్గా ఉంటే ఏంటంటే కింది సైడ్ ఒక 1 ఇంచ్ మనం కనుక ఫోల్డ్ చేసుకుంటే దీనికి సరిపోతుంది. ఎటు తిరిగి లైనింగ్ కొంచెం పైనకు ఉండాలి, మెయిన్ క్లాత్ కొద్దిగా కిందకు ఉండాలి. దీనిని ఇది కోర్ వచ్చింది అయినా సరే ఒక 1 ఇంచ్ కనుక మనము స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని మొత్తం ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి క్లాత్ను లోపల సైడు. తర్వాత లైనింగ్ను కూడా ఇదే విధంగా ఓపెన్ చేసుకొని ఇక్కడ సైడ్ నుంచి ఈ విధంగా కింది సైడ్ ఎలాగో మనం ఫోల్డ్ చేస్తామో మొత్తం కింది సైడ్ ఫోల్డింగ్ చేసుకోండి. ఆ తర్వాత పై సైడు రెండింటిని ఈ విధంగా చూసుకుంటూ ఈ విధంగా ఇప్పుడు ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ రెండింటిని కలిపి అటాచ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు కుచ్చులు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. కింద ఫోల్డ్ చేసి పైన రెండింటిని అటాచ్ చేసి చూపిస్తాను. చూడండి, పై సైడు నేను ఈ విధంగా అటాచ్ అనేది చేసుకున్నాను లైనింగ్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని. కింది సైడు నేను స్టిచ్ వేసుకున్నాను ఇలా. ఇప్పుడు ఎంత మనకు వెడల్పు ఉంటే ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి కొద్ది కొద్దిగా మనం అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మనకి ఇక్కడ బెల్ట్ 1 ఇంచే వస్తుంది, అది కూడా మనకు దీంతో పాటుగానే వస్తుంది. మనకు పైన నుంచి ఏమి ఎక్స్ట్రా బెల్ట్ అనేది రాదు. కాబట్టి ఇక్కడ నుంచి మన పై సైడ్ నుంచి సైడ్కి ఒక 5 ఇంచులకు కానీ 6 ఇంచులకు కానీ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇది సైడ్కి అండి, సైడ్కి మనం స్టిచ్ వేసుకోలేదు, ఓపెన్లో ఉన్నాయి కదా. తర్వాత ఈ విధంగా రెండు మడతలతో ఈ విధంగా మర్చుకోవాలి. ఒకసారి మడత వేసి ఇంకొక మడత ఇలా వేసుకొని ఇక్కడ నుంచి ఇంతవరకు కుట్టుకోండి. ఇలా ఇక్కడ సైడ్ కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇటు లాస్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకు లంగాకు కొంచెం ఓపెన్లో ఉంటాయి కదా, అదనమాట ఇది. అటు ఇటు సేమ్ అదే మెజర్మెంట్లో కుట్టాను. ఇప్పుడు లంగాకు పై సైడు కుచ్చులు వేసుకోవాలి. కుచ్చులకి ముందుగా ఒక 2 ఇంచుల వరకు ప్లెయిన్గా కుట్టుకోండి. ఇక్కడ కుచ్చు అనేది రాకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఒకే మెజర్మెంట్ వచ్చేటట్టుగా మీరు మార్కింగ్ అనేది వేసుకోండి. నాకు మిషన్ కట్టు ఎంతైతే ఉంటుందో అంతవరకు 3.5 వస్తుంది. మీ యొక్క అనుగుణానికి తగ్గట్టుగా ఇలాగైనా సరే ప్లేట్ని తిప్పి దాని సైడ్కైనా ఈ విధంగా వేసుకోవచ్చు. అంటే మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ విధంగా. అలా కాదు అనుకుంటే ఇప్పుడు పిన్ కానీ స్క్రూ డ్రైవర్తో కానీ సేమ్ అంతేకి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. నీడిల్ని అంటిస్తూ ఆ కుచ్చుని తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎంతైతే కుచ్చు కుట్టామో అంతవరకు స్ట్రైట్గా తీసుకురండి. సేమ్ అదే మెజర్మెంట్తో మళ్ళీ ఇదే విధంగా నీడిల్ని అంటించాలి. ఈ విధంగా మనం కనుక కుట్టుకున్నామంటే మనకు అన్ని ప్లేట్లు సమానంగా వస్తాయి, ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా రాకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కుట్టాలి. ఈ విధంగా నేను మొత్తం స్టిచ్ వేసుకుంటున్నాను. తర్వాత స్టిచ్ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా నేను ప్లెయిన్గా వదులుకున్నాను. ఈ ప్లెయిన్ ఎందుకు వదిలానంటే తర్వాత ఇక్కడ మనకు ఒక పెద్ద కుచ్చు కానీ చిన్న కుచ్చు కానీ మనము అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి అనమాట. అన్నీ మనము కుచ్చులు వేసుకున్నప్పుడు లాస్ట్లో ఒక కుచ్చు వదిలేసి ఆ తర్వాత మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఒక సైడ్ మనం 2 ఇంచు ప్లెయిన్గా వదులుకున్నాం కదా, దాంతో కలిపి మొత్తం ఈ విధంగా చేస్తే నాకు 40 ఇంచుల నడుము వచ్చింది. మనకు 34 కావాలి. అయితే నేను 36 మడతతో అంటే 18, 36 తీసుకుంటున్నాను, 2 ఇంచు లూజింగ్. ఒకవేళ లూజింగ్ ఎక్కువగా ఉంటే ఇలా ఒకదాని మీదకి ఒకటి ఈ విధంగా వేసుకుంటూ కట్టుకుంటే మనకనేది సరిపోతుంది, లూజ్ అనేది అనిపించదు. పిల్లలు పెరిగాక కూడా మనం అనేది దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు 40 ఉంది కదా, 2 ఇంచులు నేను ఇలా ఒక చిన్న సైజు ప్లేట్ అనేది వేసుకుంటున్నాను. అడ్జస్ట్ చేసుకొని ఇలా ఇక్కడ సైడ్ ప్లేట్ వేసుకొని స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా లంగా కుచ్చులు అనేది మనము అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పై సైడ్ నుంచి కుచ్చులకి స్టిచెస్ అనేవి వేసుకోవాలి, లేకపోతే ఎత్తుకున్నట్లు వస్తుంది. అది కాక ఈ చీర వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, కంచీవరం చీర ఈ విధంగా ఉంది. తర్వాత పై సైడ్ నుంచి 4.5కు కుచ్చులన్నింటికి స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత కుచ్చు మీదకి కుచ్చు కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అన్నీ స్ట్రైట్గా పెట్టుకుంటూ ఇలా స్ట్రైట్గా లైన్గా కుట్టుకున్న తర్వాత మీరు కావాలంటే ఆ స్టిచ్ని అదే విధంగా వెనకకు తీసుకెళ్ళొచ్చు. నేనైతే ఈ విధంగా చూడండి, ఇంకొక ప్లేట్ ఉంటుంది కదా, దాని మీదకి ఇలా క్రాస్గా ఇంతవరకు స్టిచ్ వేసుకుంటాను. ఆ తర్వాత అక్కడి నుంచి మరోసారి స్ట్రైట్గా, ఆ తర్వాత వేరే కుచ్చు మీదకి లైనింగ్ని దీన్ని రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ మనకు బుడుగు అనేది రాకుండా చూసుకోవాలి ఎత్తుకున్నట్లు. ఈ విధంగా అంతవరకు కిందికి వచ్చాక ఇలా క్రాస్గా రావాలి, మళ్ళీ కిందికి వెళ్ళాలి. ఈ విధంగా మనము అన్నింటిని కనుక స్టిచ్ వేసుకున్నామంటే లుక్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మంచిగా ఫిక్స్ అయి ఉంటుంది. మనం ఐరన్ కూడా చేసుకున్నామంటే ఒకే మడతతో ఐరన్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా కుట్టడం వల్ల. చూడండి, ఈ విధంగా మనకు వెనక సైడ్ కూడా కనిపిస్తుంది. వెనక సైడ్ కూడా మనము అడ్జస్ట్ చేసుకోవాలి, లైనింగ్ మరియు లూజ్గా రాకుండా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నేను మొత్తం స్టిచ్ వేసుకున్నాను.
చూడండి, ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత నడుముకు సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోండి, బెల్ట్కు సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోండి. సెంటర్ నుంచి సెంటర్ లోపల సైడ్ నుంచి చూస్తున్నారు కదా, లోపల సైడ్ నుంచి ఈ విధంగా ఉంచుకుంటూ ఇక్కడ మనము బెల్ట్కి స్టిచ్ అనేది వేసుకోవాలి. అది ఫేస్ సైడ్లో ఉండాలి బెల్ట్ని. ఈ యొక్క లంగా కూడా ఫేస్ సైడ్లో ఉంచుకొని ఈ కుచ్చుల కాడ నుంచి ముందు స్టిచ్ స్టార్ట్ చేసుకోండి, ఫస్ట్ నుంచి కాకుండా ఈజీగా ఉంటుంది ఇలా కుట్టడం వల్ల. ఇలా లంగాకు బెల్ట్కి సెంటర్కు సెంటర్ అలా కలిసేటట్టుగా చూసుకుంటూ ఇంతవరకు స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి స్టార్టింగ్ నుంచి ఎలా స్టిచ్ వేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా వచ్చింది కదా, హాఫ్ ఇంచు మనం స్టిచ్ వేసుకున్నాము. ఇప్పుడు స్టార్టింగ్లో ఈ విధంగా ఎడ్జెస్ లోపలికి వెళ్ళేటట్టుగా చూసుకుంటూ 4 మడతల్లాగా ఇలా వేసుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఈ విధంగా వస్తుంది. ఇలా బెల్ట్ అనేది మనకి ఎక్స్ట్రా ఏం రాదు, మనం కుట్టిన వాటినే కవర్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాల్సి వస్తుంది. స్టార్టింగ్లో కొంచెం హాఫ్ ఇంచ్ లోపలికి మడత వేసుకొని స్టిచ్ వేసుకోండి, లేకపోతే ఇలా మడత వేసుకొని అయినా సరే ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ క్రాస్ పోకుండా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. స్టార్టింగ్లో రఫ్ చేసుకోండి స్టిచ్ని, ఆ తర్వాత స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మన యొక్క లంగా వచ్చేంత వరకుగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నేను అటు సైడ్కి ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, చూడండి ఇక్కడికి వచ్చేసరికి ఇటు సైడ్కి తిప్పుకోండి. ఇలా అటు సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చాను, ఇక్కడికి వచ్చేసరికి ఈ విధంగా తిప్పుకుంటూ చూసారు కదా, అర్థమవుతుంది కదండి. ఈ విధంగా ఆ ఎడ్జెస్ని కవర్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. అందుకే లంగా మనకు ఉండేదానికంటే కొంచెం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా లెంత్ అనేది తీసుకోవాలి. మనకు బెల్ట్ ద్వారా అయితే ఏమి మనకు లంగా హైట్ అనేది రాదు. ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ వేసుకోండి. ఇలా పావు గంటలోనే ఈ యొక్క లంగా అనేది కుట్టి రెడీ చేసుకోవచ్చండి, చాలా చాలా ఈజీగా. ఈ యొక్క లంగాలు అయితే పాత మోడల్ అండి, ఇప్పుడు కొత్తగా అయితే సైడ్కు హుక్స్లు అవి వస్తున్నాయి కదా. ఆ తర్వాత ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్కి మనము ఫస్ట్లో 5 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ముందు సైడ్కి నాలుగింటిని కలుపుతూ కొంచెం స్టిచ్ వేసుకుందాము.
ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులంత వరకు నాలుగింటిని కలుపుతూ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్ని ఆపుకొని లైనింగ్ని కింది సైడు లైనింగ్ను వేరు చేస్తూ పై సైడు లైనింగ్ని వేరు చేస్తూ మధ్యలో ఉంటున్న ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ను మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇలా కింది వరకు స్టిచ్ వేసుకోండి. కింది సైడు మీరు కావాలంటే చుట్టూరా ఫాల్స్ వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మీరు కావాలంటే ఫోల్డింగ్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే అలాగే ఎడ్జెస్ వదిలిపెట్టానండి, లాస్ట్ బార్డర్ ఉంది కదా. ఈ విధంగా నేను ఇంటర్లాక్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఆ స్టిచ్ని లోపలికి ఈ విధంగా ఉంటూ లైనింగ్ను మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. నాలుగింటిని కలిపి స్టిచ్ వేసుకుంటే మనం ఎంత పెద్ద క్లాత్ తీసుకున్నా కూడా పట్టేసినట్లు వస్తుంది. కాబట్టి ఇలా లాస్ట్లో వేరువేరుగా లోపల సైడు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, స్టిచ్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మనకు కొంచెం నడుము 2 ఇంచుల లూజింగ్ తీసుకున్నాను. లూజింగ్ తీసుకోవడం వల్ల పిల్లలు కొంచెం హెల్దీగా అయినా కూడా మనము దీన్ని అనేది కట్టుకోవచ్చు అనమాట. నాడలు కూడా వీటితో పాటు వచ్చేసాయి. చుట్టూరా 2 సార్లు తిరుగుతాయండి నాడలు. చీరలు ఎంత ఎంత ఉంటే అంత తీసుకున్నాను. తర్వాత చూడండి, ఇలా సైడ్కి వస్తుంది కదా, ఈ సైడ్కి వచ్చేదాన్ని ఇలా పిల్లల్ని ఈ విధంగా కనుక కట్టుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా మరి చాలా ఈజీగా చూపించానని అయితే అనుకుంటున్నాను. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా పై యొక్క జాకెట్ కూడా చూడాలి అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మిస్ కాకుండా ముందుగానే మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు కనుక ఉపయోగకరంగా ఉన్నా లైక్ చేసి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank.